ఈ 10 సంవత్సరాల మీరు ఎదుర్కొన్న సమస్యలు
సమస్యలు అంటే TRANSGENDER అంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లా అవి కామనే. బాగా ఇట్లా వేరేలాగా మాట్లాడతారు. మార్కెట్‌కెళ్ళినా గానీ మా వెనకాల పడడం, ఎన్నో మాటలు అనడం బాగా ఎదుర్కొన్నాం అలాంటివి.
అంటే పని చేయ శాతగాక ఇలా మీలాగా మారుతున్నారా, లేకుంటే కావాలని నిజంగా మారుతున్నారా?
పిల్లలు, పెళ్ళామున్నోళ్ళు కూడా ఇప్పుడు ఇట్లా వస్తారు. మాలాగా మేము ఇంత కష్టపడి సర్జరీలు చేయించుకొని ఇంత మారితే వాళ్ళు ఏదో పూటకు వేషం వేసి బతికేటోళ్ళు వాళ్ళు.
హాయ్ నమస్తే, welcome to Kanthala TV. నేను మీ యాంకర్ రంజిత్ వేముల. ఈరోజు మన స్టూడియోకి ట్రాన్స్జెండర్ అయిన అశు గారు వచ్చారు. వారి ఇలా ట్రాన్స్జెండర్ గా మారడానికి కారణం, అలాగే మారక ముందు మారిన తర్వాత ఎదుర్కొన్న సమస్యలు ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
ముందుగా వచ్చినందుకు చాలా thanks madam. So మీరు ఇలా మారి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను మారి 10 సంవత్సరాలు అవుతుంది.
ఓకే, మీ సొంత ఊరు?
మా సొంతూరు కాగజ్ నగర్.
అంటే కాగజ్నగరేమో అక్కడ, మీరు ఇక్కడ మా కరీంనగర్కి వచ్చారు, ఎలా జర్నీ?
ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా వచ్చిన. అయితే అక్కడే ఉంటుండే కానీ అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారు అన్నట్టు అక్కడ ఉండకుండా ఇక్కడే ఉంటున్నాను.
అంటే అక్కడి నుంచి ఇక్కడ రావడం కారణం అంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా, లేకుంటే మీ గురువు?
మా గురువు పరిచయం నాకు ఇక్కడ, సింధు అని మా గురువు, తన పరిచయం, తన ద్వారా ఇక్కడికి వచ్చిన.
ఓకే, సింధు అంటే మన బోనం ఎత్తుకుంటే సింధు గారు. సో మరి తను ప్రతి ఒక్క ప్రోగ్రామ్ లో అంటే బోనం ఎత్తుకుని చాలా హైలైట్ అవుతుంది. సో మీరు అలా బోనం ఎప్పుడైనా ఎత్తుకున్నారా?
నేను బోనం ఎత్తుకోలేదు, నేను భిక్షాటన చేస్తాను.
ఓకే, అంటే మార్కెట్ లో కానీ అక్కడిక్కడ భిక్షాటన చేస్తారు.
మార్కెట్కి వెళ్తాను.
సో మీరు ఇలా మారి 10 సంవత్సరాలు అవుతుంటారు. ఈ 10 సంవత్సరాల మీరు ఎదుర్కొన్న సమస్యలు?
సమస్యలు అంటే TRANSGENDER అంటే ప్రతి ఒక్కరి లైఫ్లా అవి కామనే. మేము మార్కెట్కి వెళ్ళినా కానీ చూసే వాళ్ళది చూపైనా కానీ ఎదుటి వాళ్ళు మాట్లాడేదైనా బాగా ఇట్లా వేరేలాగా మాట్లాడతారు. మార్కెట్కి వెళ్ళినా కానీ మా వెనకాల పడడం, ఎన్నో మాటలు అనడం బాగా ఎదుర్కొన్నాం అలాంటివి.
సో మీ బ్యాచ్ ఉంటుంది కదండి, అంటే ఈ బ్యాచ్ లా ఎంతమంది ఉంటారు? అంటే డిస్ట్రిక్ట్ వైజ్ ఉంటారా, మండలం వైజ్ ఉంటారా?
డిస్టిక్ వైజ్ అంటారు. ఒక్కొక్క డిస్టిక్ లో ఇంత ఇంత మంది ఉంటారు అన్నట్టు ఉంటారు. ఇక్కడ కరీంనగర్ డిస్టిక్ కింద ఉన్నారు ఒక 20 మంది 30 మంది దాకా ఉన్నారు.
సో ఇప్పుడు మీరు మీ ట్రాన్స్జెండర్ ఉన్నారు కదా, మీ ట్రాన్స్జెండర్ని కొంతమంది ఫేక్ మంది ఉన్నారు. అంటే ఎట్లా అంటే మీలాగా వేషం వేసుకొని అడుక్కోవడం అది.
అదైతే నిజమే. ఈ మధ్య బాగా మంది ఫేక్ అయిపోయారు. వాళ్ళ ద్వారా అసలు మాకు కూడా పేరు చెడిపోతుంది వాళ్ళ ద్వారా. మేము పోయినా కానీ మీరు కూడా ఫేక్ అని అంటారు మమ్మల్ని. వాళ్ళు రావడము, ఎటు పడితే అటు వాళ్ళ మాటలు అనడం, అట్లా అనేసి ఎంత పడితే అంత డబ్బులు తీసుకోవడం, వాళ్ళు అట్లా చేసిన మమ్మల్ని కూడా అట్లే అనుకుంటారు. మాకు కూడా అంత పేరు అంత బ్యాడ్ వస్తుంది.
అంటే పని చేయ శాతగాక ఇలా మీలాగా మారుతున్నారా, లేకుంటే కావాలని నిజంగా మారుతున్నారా?
లేదు, పని చేయడం చేతకాకనే చాలా మంది అయితే పని చేయడం చేతకాకనే పిల్లలు పెళ్ళమున్నలు కూడా ఇప్పుడు ఇట్లా వస్తారు. మాలాగా పుట్టు నుంచి మేము ఇట్లా ట్రాన్సే, మా హావభావాలు కానీ మా లోపలున్న ఫీలింగ్స్ అన్నీ అమ్మాయిలానే ఉంటాయి. మేము ఇంత కష్టపడి సర్జరీలు చేయించుకొని ఇంత మారితే, వాళ్ళేదో పూటకు వేషం వేసి బతికేటోళ్ళు వాళ్ళు. వాళ్ళ వల్ల నిజంగా మాకైతే బాగా చెడ్డ పేరొస్తాంది.
మరి మీరు ఇలా మారితే మీ ఇంట్లో వాళ్ళు, మీ అమ్మ నాన్న తమ్ముడు ఎవరు ఏమన్నారు?
ఆ! నాకు అమ్మ, నాన్న లేరు. చిన్నప్పుడే చనిపోయిండ్రు. ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్క. ఒక అన్నయ్య కూడా చనిపోయింది. ఇక అక్క, అన్న బాధపడ్డారు. అక్క కూడా కొన్ని సంవత్సరాలు మాట్లాడలే నాతోని. కొంచెం ఇప్పుడిప్పుడు మాట్లాడతాన్లు. వాళ్ళు కూడా అంటారు, ఓకే. అసలు నువ్వు ఇట్లా లేకుండే, నువ్వు అసలు ఏర్పడలేదు అమ్మాయిలాగా. నువ్వెందుకు ఇట్లా తయారయ్యావు? నిన్ను ఎవరైనా చేసిల్లా కావాలని అట్లా కూడా అడిగిళ్ళు. కానీ నా మనసులో ఫీలింగ్స్ వాళ్ళకి తెలవదు కదా! నాకు చిన్నప్పటి నుంచి అమ్మాయిలాగా మారాలి. నేను ఒక అమ్మాయినన్న ఫీలింగ్‌తోనే ఉండే. కాకపోతే ఎందుకు ఇంట్లో వాళ్ళ పరువు తీసుడు వద్దు అన్న ఫీలింగ్‌తోనే ఉండే. ఇక నేను కూడా ఉండలేకపోయినా. ఇక వాళ్ళని కాదని వచ్చేసిన.
అంటే మీరు ఎన్నో తరగతి చదువుతున్నప్పుడు ఇలా మీ బాడీలో అలా ఏర్పడ్డది?
నాకు సిక్స్త్, సెవెంత్‌లోనే తెలిసింది. ఆ! సిక్స్త్, సెవెంత్‌లో తెలిసింది. ఒక అమ్మాయినన్న ఫీల్ అట్లనే ఉంటుండే. ఇంట్లో పనులు చేయడం గాని, ఇగ ఎక్కువ అబ్బాయిలతోని తిరగకపోతుండే. అమ్మాయిలల్లో ఉండడం. ఇగ ఇట్లనే ఉంటుండే. ఇక నాకు అప్పుడే అర్థమైంది. ఆ! నేను ఒక అమ్మాయినే, ఒక అమ్మాయిలాగా ఉండాలి అని అనుకున్నా. అప్పుడే ఇంట్లోకెళ్ళి వద్దాం అనుకున్నా గానీ, ఇక ఇంట్లో వాళ్ళని చూసి ఇంట్లో పరిస్థితి మంచిగా లేక ఇక రాలేదు. మమ్మీ, డ్యాడీ చనిపోయినంక ఇక కొంచెం నాన్న కూడా చూసుకునే వాళ్ళు ఎవరు లేకుండే. అక్కో కాడ, అన్నో కాడ. ఇక నాకు కూడా ఫీలింగ్స్ ఉన్నాయి కదా! ఇక అట్లనే నేను కూడా వచ్చేసిన బయటికి.
మీ అమ్మ నాన్న చనిపోయినప్పుడు మరి వెళ్ళేదా?
ఆ! నేను అక్కడ ఉన్నప్పుడే చనిపోయిళ్ళు. అమ్మ, నాన్న చనిపోయినాక నేనొచ్చిన.
ఓకే, అమ్మా నాన్న చనిపోయిన తర్వాత మీరు ఇలా మారారు.
ఆ!
సో మరి అప్పుడు మరి అక్క తమ్ముడు
అందరికి పెళ్ళిళ్ళయిపోయినాయి. అందరూ వేరు వేరు ఉండే.
అప్పుడు వాళ్ళు ఒక సెటిల్ ఉన్నారు.
ఆ!
సో ఇప్పుడు మరి మీ గురువు గారు అంటున్నారు, మీరు అంటున్నారు.
ఆ!
సో మీ గురువు గారు మీకు ఇద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది?
మేము బావుంటాం. హ్మ్. మంచిగా.
అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఇప్పుడు తనకు గురువు పొజిషన్ ఉండి మీరు ఈ పొజిషన్ ఉన్నారు అంటే మిమ్మల్ని చిన్న చూపు చూసుడు.
ఆ! ఆ! ఏ లేదు, అట్లా ఏముండదు. ఇక్కడ మా కమ్యూనిటీ వాళ్ళు ఎవరున్నారు అందరూ బాగా చూసుకుంటారు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం. మేము అందరిని వదిలిపెట్టుకొని వత్తాం కదా! అందరు ఇగ మాది మేమే ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం. మంచిగా కలిసిమెలిసి ఎటన్నా వెళ్ళినా గాని కలిసి వెళ్ళడం, ఏదైనా పండగలు చేసుకున్న అందరం ఒక దగ్గర. ఎందుకంటే ఇక ఫ్యామిలీ లేరు అన్న బాధ లేకుండా అన్ని ఒక దగ్గరనే చేసుకుంటాం మేము ఏదున్నా గాని.
ఇప్పుడు మీలో మీ కమ్యూనిటీలో మీకు మీకే గొడవలు జరుగుతాయా?
హ్మ్. గొడవలేముండయి. అందరం బానే ఉంటాం. ఏదైనా అనుకుంటే మాట మాట అనుకుంటాం. మళ్ళా కలిసిపోతాం గానీ మరీ అంత పెద్ద గొడవలేముండయి మాకు.
అంటే మనం బయట చూస్తుంటాం కదా, చాలా మంది కొట్టుకుంటున్నారు.
హ్మ్. అది బయట ఫేక్ వాళ్ళని కొడతరు గానీ అట్లేం లేదు. మాకు మాకేముండయి.
అంటే మీరు మీలాగా మారిన ఫేక్ వాళ్ళని
ఆ! మాలాగా బానే ఇప్పుడు ఫేక్ వాళ్ళు అడగడానికొస్తారు. వాళ్ళేంది మేము 10, 10 అడుక్కుంటాం మార్కెట్‌లల్లా. వాళ్ళు వందలు, వేలే అడుగుతారు. ఆ! వాళ్ళు గిట్లా దొరికితే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి ఎళ్ళగొట్టిన వాళ్ళు పోరు. అలాంటి వాళ్ళ మీద కొంచెం రియాక్షన్ అయితుంది తప్పితే మాకు మాకేం గొడవలు.
ఇప్పుడు మీరంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. హ్మ్.
మరి ఇలా ఇబ్బంది పెడతారు కొంతమంది, అప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
అవును. ఇబ్బంది పెట్టినప్పుడు అనిపిస్తది. ఓకే. ఆలోచిస్తాం. దేవుడు ఇట్లా ఎందుకు పుట్టించిండు మమ్మల్ని. మమ్మల్ని కూడా ఒక అమ్మాయిలాగానో, ఒక అబ్బాయిలాగానో పుట్టిస్తే బాగుండని అనుకుంటాం కానీ, ఇక దేవుడిచ్చిన రాతని ఎవరం ఏం చేయలేము. బయటికెళ్ళిన ప్రతిసారి ఏదో మీదికి చూడడానికి అందరితో నవ్వుకుంటున్నా గానీ, ఇంటికొచ్చినాక నైట్ పూట ఒంటరిగా ఉంటాం కాబట్టి అన్ని ఆలోచనలొస్తాయి. దేవుడా! ఈ లైఫ్ ఎందుకిచ్చినావు మాకు అని బాగా ఆలోచిస్తాం.
మీ కొంగుతో ఎదుటి వాళ్ళని ఆశీర్వదిస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది అంటారు, అది నిజమేనా?
హ్మ్. అవును. నిజమే.
ఇప్పుడు షాపింగ్ మాల్ కానీ కొత్త కొత్త ఇండ్లు ఓపెనింగ్ అయితే మిమ్మల్ని పిలుస్తారు, అసలు మిమ్మల్ని ఎందుకు పిలవాలి?
అవును. మేము అడుగు పెడితే మంచిది అని మా చేయితోని ఏదన్నా పూజలు చేసినా, వాళ్ళ షాప్‌లో కాయిన్ ఇచ్చినా మంచిది అన్నట్టు అట్లా పిలుచుకుంటారు వాళ్ళు.
అంటే ఇప్పుడు హీరోలు హీరోయిన్లు ఉంటారు, మరి వాళ్ళని కూడా పిలుస్తారు కదా.
వాళ్ళకి మాకు తేడా లేదా? మేము అర్ధనారీశ్వరులాగా.
అంటే సాక్షాత్తు శివుడు పార్వతి.
ఆ! శివ పార్వతులమని నమ్ముతారందరూ.
ఇప్పుడు మీ కమ్యూనిటీలో మీ కొంతమందికి మంత్రాలు వస్తాయంటారు, నిజమేనా?
ఏ అదంతా ఫేక్. మాకు మంత్రాలు మంత్రాలు వచ్చేదుంటే అవే చేసుకుంటాం కదా! ఈ అడగకుండా అవి ఇవి ఎందుకు?
అంటే మీ గురువులకు
ఎవ్వరికి రావు అదంతా ఫేక్. ఏదో మా నోటి మాట. అంతా శ్రీరాముడిచ్చిన దయతోని ఆయన అప్పుడే ఇచ్చిండుగా మాకు వరం అన్నట్టు అంతే.
అంటే నేను విన్నా, ఎందుకంటే వీళ్ళ జోలికి పోవద్దు, వీళ్ళ జోలికి వస్తే మనకి ఇష్టపెట్టరు, వీళ్ళకి మంత్రాలు వస్తాయి, వీళ్ళ మాట మంచిది కాదు అంటారు, నిజమేనా?
అదంతా ఫేక్. మంత్రాలు ఏం రావు. మా జోలికి అంటే ఇప్పుడు మనం ఎదుటి వ్యక్తి మనతోని ఎట్లుంటే మనం అట్లనే ఉంటాం. వాళ్ళు మనతోని బ్యాడ్‌గా బిహేవియర్ చేస్తే మనం కూడా అట్లనే చేస్తాం కదా! ఏదో వాళ్ళు మన మీదకొచ్చుట మనం కొంచెం గొడవ చేస్తే ఇక మన పేరు అట్లా పోతుంది అంతే. అయ్యో! వీళ్ళు ఇట్లా అని ఒక బ్యాడ్ ఫీలింగ్ వస్తుంది తప్పితే అట్లా ఏం లేదు.
మరి మీకు కాకుండా మీ గురువులకు ఎవరికైనా మంత్రాలు వస్తాయి?
ఎవ్వరికి ఏం రావు. మంత్రాలనేటివి ఏమి ఉండయి. అంత దేవునికి పూజ చేస్తాం, నిష్టగా ఉంటాం అంతే తప్పితే మంత్రాలనేటివి ఏం లేవు.
మీ దాంట్లో 16 రోజుల పూజ ఉంటదట, అది దేనికి సంబంధించింది?
ఏ అదంతా ఏమి ఉండదు. 41 డేస్‌కి సర్జరీ అయినాక చేస్తారు గానీ 16 రోజుల పూజ అనేది ఏమి ఉండదు.
సో ఇప్పుడు మీకు కూడా ఇప్పుడు ఆడపిల్లలు పెద్ద మనిషి అయితే ఫంక్షన్ ఇలా మీలా ఉంటాయి.
హ్మ్. ఆ! ఆ! మా దాంట్లో సర్జరీ అయినాక 41 డేస్‌కి చేస్తారు. మా గురువు అనేవాళ్ళు మా మెడలో లచ్చ అంటే నల్ల పూసలది కట్టి మాకు ఫంక్షన్ చేస్తారన్నట్టు. ఆ! ఇక ఆపరేషన్ అయింది అంటే మేము చచ్చి బతికినట్టు అన్నట్టు. ఇక అట్లా ఫీలింగ్‌లో మేము మంచిగా ఫంక్షన్ చేసుకుంటాం. అందరిని పిలిపించుకుంటాం. అట్లా.
మరి మీరు పెళ్ళిళ్ళు
పెళ్ళిళ్ళు అంటే చేసుకుంటారు. ఎవరో కొందరు. హ్మ్.
అంటే ఇప్పుడు కొంతమంది పెళ్లి చేసుకుని కూడా మోసం చేస్తారు అని,
అట్లా బాగా మందున్నారు ఇవాళ రేపు. ఏదో పైస కోసం అవసరం ఉండి, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి మా దగ్గరికొచ్చి మా జీవితాన్ని ఇది చేస్తాను తప్పితే ఎవరు ట్రూగా ఉంటలేరు ఇవాళ రేపు.
అంటే ఇలా మీ జీవితంలో ఏమైనా జరిగిందా?
ఇక నాది అంటే అవన్నీ కామన్ అందరికి.
అంటే మీకు జరిగినప్పుడు అంటే మీ ఫేస్ చూస్తేనే ఏర్పడుతుంది జరిగిందని, జరిగిందా లేదా?
జరిగింది.
సో ఇలా జరిగింది కదా, సో తనతో ఇప్పుడు మీకు మాటలు ఉన్నాయా?
ఆ! లేవు.
లేవు. సో ఇప్పుడు మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే ఈ కెమెరా ముందు కెమెరా రూపంలో చెప్పండి.
ఆ! తనకనే కాదు ప్రతి ఒక్క అబ్బాయికి చెప్పాలనుకుంటున్నా. ట్రాన్స్‌జెండర్ లైఫ్‌లా పర్మనెంట్‌గా ఉంటా, తనొక వైఫ్ అని ఊహించుకునేది ఉంటేనే ట్రాన్స్‌జెండర్ లైఫ్‌లోకి రండి. దయచేసి మోసం చేయాలి, వాళ్ళని ఏదో అవసరానికి వాడుకోవాలి, వాళ్ళ పైసలతోని జల్సాలు చేద్దామంటే మాత్రం రాకండి. దయచేసి ట్రాన్స్‌జెండర్ లైఫ్‌తోని ఎవరు ఆడుకోకండి. ఎందుకంటే మీరు బానే ఉంటారు. తర్వాత బాధపడేది మేము. మా వాళ్ళైతే చాలా మంది చనిపోతారు ఈ ప్రేమ అనే పేరుతోటి. దయచేసి ప్రతి ఒక్క అబ్బాయికి చెప్తానా, మీరు ట్రూగా ఉంటేనే రండి. చెప్పండి ముందే. టైం పాస్ చేసి ఉంటే నేను ఏదో అవసరాలకు వస్తాను, టైం పాస్‌కి చేస్తాను అంటే చెప్పేది ఉంటే మాకు ఉండబుద్ధి అయితే మేము ఉంటాం కదా, లేకుంటే ఏదో ఒకటి చెప్పేస్తాం. కానీ ఎవరి లైఫ్ తోనే ఆడుకోకండి. అదొకటైతే చెప్పాలనుకుంటాను. ఎందుకంటే మా ట్రాన్స్‌జెండర్ చాలా మంది చనిపోయారు.
ఇప్పుడు ప్రేమ పెళ్లి అంటున్నారు. సో మీకు పిల్లలు పుట్టారు కదా, మరి మీకు ఎప్పుడన్నా బాధ అనిపిస్తుంది, అరే మేము పెళ్లి చేసుకున్నాం మాకు పిల్లలు పుట్టలే, మాకు కొడుకు బిడ్డను ఉంటే?
పిల్లలు. మాకనిపిస్తది. అనిపిస్తది. అంటే అట్లా అనుకోపోతుంది కానీ మేము ఒక అమ్మాయినైతే మేము కూడా ఇట్లా ఉంటుండే కావచ్చు. ఇట్లున్నా గానీ ఇప్పుడు మేము ఒక అబ్బాయిని పట్టినామనుకో, ఆ అబ్బాయి అట్లనే అంటాడు. ఓ 2 సంవత్సరాలు ఉంటాడు. 2, 3 సంవత్సరాలు నీకు పిల్లలయితరా? మా ఇంట్లో అమ్మ నాన్న ఒప్పుకోరు, సమాజం ఒప్పుకోరు. అట్లా అన్నప్పుడు అనిపిస్తది. అయ్యో దేవుడా! అదేదో ఇచ్చినావు. అదే అమ్మాయిలాను అట్లా అబ్బాయిలాను ఇచ్చేది ఉంటే మా లైఫ్ మేము చూసుకుంటుండే కావచ్చు. ఇప్పుడేంది ఇవన్నీ బాధలని ఫీల్ వస్తది.
అంటే ఇప్పుడు 2 సంవత్సరాల తర్వాత నీకు అమ్మాయి నీకు పిల్లలు పుట్టారు అన్నాడు, మరి ప్రేమించేటప్పుడు తెలియదా?
హ్మ్. ఇక కొంచెం అది వేరే ఇగ తనది స్టోరీ ఏందంటే ఇగ ఫ్రెండ్స్ వల్ల, ఫ్యామిలీ వల్ల చేంజ్ అయ్యిండని. బానే ఉండే వచ్చినప్పుడైతే.
నేను తనంటే ప్రతి ఒక్క ఎవరైనా అంటున్నాను.
ఎవరైనా అంతే ఇగ. ఎవరైనా అంతే. ఇప్పుడు నాదని కాదు వేరే ఎవరొచ్చినా గానీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఇవే అంటారు. ఎవరు ఎక్కిస్తారు. ఫ్రెండ్స్ వత్తరా? అరే గాళ్ళతోనేందిరా, వాళ్ళతోని ఉండొద్దురా, అట్లా ఇట్లా, నా పోరున్నదిరా, నా పోరుకు ఫ్రెండ్ ఉన్నదిరా అని అట్లా పరిచయం చేసుడు. ఇగ లేదంటే వీళ్ళకి విడిపోబుద్దయి వేరే వాళ్ళని దొరికినంక, ఏ వీళ్ళేందిరా వీళ్ళతోనేందిరా అన్నట్టు ఇగ వచ్చి అట్లా చెప్తారు. పిల్లల వంక, సమాజం వంక, అమ్మ నాన్న అని ఇట్లా ఏదో ఒకటి చెప్తారు. కానీ ఇక ఏమో మా లైఫ్ ఇంత.
అంటే వాళ్ళ అవసరాలు మొత్తం తీర్చుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న పైసలు బంగారం తీసుకొని, అంటే అందరని కాదు కొంతమంది.
తీర్చుకుంటారు. పైసలు, బంగారం, లేదు అందరూ అంతే ఉన్నారు. కొంతమంది ఎవరు ఎవరో ఒక్కరే తప్పితే అసలు ఎవరు అంత ట్రూగా ఉంటలేరు. అయినా మంచి మంచి అమ్మాయిలకు ఉంటలేరు. మాకేందన్నట్టు ఫీల్ అవుతాం ఇక మేము కూడా.
అయినా మీరు కూడా కొంతమంది ఒకళ్ళు పిల్లలు ఉంటే పోతే దత్త తీసుకొని కూడా పెంచుకుంటారు కదా, పెంచుకుంటారు.
అవును. హ్మ్.
రీసెంట్ గా తను ఎవరు ఒక ట్రాన్స్జెండర్ మీద ఒక అమ్మాయిని పెంచుకున్నారు, తను ఇప్పుడు డాక్టర్ ఏమైంది.
అవును. అవును.
అలా మీరు ఫ్యూచర్ లో నా అమ్మాయిని పెంచుకోవడం కానీ అబ్బాయిని పెంచుకోవడం.
ఆ! అనిపిస్తది. చదువుకోవాలని చూస్తా ఫ్యూచర్.
రీసెంట్ గా ఒకటి నిన్న మీరు షార్ట్ ఫిల్మ్ యాక్టింగ్ చేశారు, ఆ ఆఫర్ ఎలా వచ్చింది మీకు?
అవును. నేను చొప్పదండి మార్కెట్‌కెళ్ళినప్పుడు అక్కడ సతీష్ సార్ అని ఒకని పరిచయం. ఆ సార్ ద్వారా చేర్యాలలో చేశా నేను. 2 షార్ట్ ఫిల్మ్ తీసిన ఇప్పటి వరకు.
అంటే ఆ రెండు షాప్లో మంచి పేరు వచ్చింది ఏమన్నా?
ఆ!
ఇంకా ఫ్యూచర్ లో మంచి మంచి క్యారెక్టర్లు వస్తే చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు?
ఖచ్చితంగా చేయాలనుకుంటాం. మాలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇస్తే మేము ఖచ్చితంగా మా టాలెంట్ కూడా మేము నిరూపించుకుంటామని అనుకుంటున్నాం.
మీలాంటి వాళ్ళ కోసం అలాగే కొత్తగా వచ్చే నటీనటుల కోసం మా తెలంగాణ నిర్మాతల మండలిని ఒక సంస్థ స్టార్ట్ అయింది.
హ్మ్.
సో అందులో ఏంటంటే కొత్తగా వచ్చిన ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు, అలాగే కొంతమంది ఇబ్బంది పడతారు ఆర్టిస్టులు.
అవును.
సో వాళ్ళందరినీ మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఒక నిర్మాతల మండలి స్టార్ట్ చేసినాం.
అవును.
సో దానికోసం మన అధ్యక్షుల వారు అలాగే కోశాధికారి గారు వచ్చారు, వాళ్ళతో మనం ఒకసారి మాట్లాడదాం. మన నిర్మాతల మండలి అధ్యక్షుల వారు అలాగే కోశాధికారి గారు మనతో ఉన్నారు. అశోక్ గారు ఇంతకుముందు చెప్పాను కదా, మా తెలంగాణ నిర్మాతల మండలి అధ్యక్షుల వారు తంగేడు అశోక్ రావు గారు, అలాగే కోశాధికారి గారు కాంతల చిరంజీవి రెడ్డి గారు.
అవును. చిరంజీవి గారు తెలుసు నాకు సార్.
సార్ ఎలా పరిచయం ఇద్దరికి?
నేను అనుకోకుండా మా general secretary Srinivas Yadav shop దగ్గరికి పోయినా.
అయితే ఈవిడ భిక్షాటనకు వచ్చింది. అక్కడికి వచ్చి ఏం చేసింది, ఆ పోస్టర్ చూసింది. ఏది శ్రీనివాస్ యాదవ్ చూసి నేను కూడా చేసిన సార్ షార్ట్ ఫిల్మ్ అన్నది. ఎప్పుడు చేసినావు అని అంటే చెప్పదంటే చేసిన సార్ అని చెప్పింది. చెప్పిన తర్వాత నేనేం చేసిన అంటే మరి మేము కూడా చేస్తున్నాం, చేస్తావా అంటే చేస్తాను సార్ అని అన్నది. అన్న తర్వాత నేనైతే ఈ భిక్షాటన బంద్ చేస్తే మీకు మంచి ఆఫర్స్ ఇస్తాం అని చెప్పడం జరిగింది. సార్ డెఫినెట్ చేస్తా సార్ అన్న తర్వాత ఓకే అని ఇమీడియట్ ఒక 2-3 రోజుల తర్వాత మా తంగిడి అశోక్రావు మా ప్రెసిడెంట్ గారు షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. దానిలో నేనే ఇంట్రడ్యూస్ చేసిన. చేసిన తర్వాత సార్ మీరు చెప్పినారు కదా మరి చేసుకుందామని తన అంటే ఇమీడియట్లీ దానిలో పెట్టించడం జరిగింది.
ఓ, మీకు పరిచయం అయితే అధ్యక్షుల వారికి చెప్తే అధ్యక్షుల వారు షార్ట్ ఫిల్మ్ పెట్టుకున్నారు. సార్ ఆ షార్ట్ ఫిల్మ్ పేరేం పేరు సార్?
స్వప్న సుందరి.
మొదటి తాను అందంగా ఉన్నది, టైటిల్ కూడా చాలా అందంగా ఉంది. ఓకే అశ్విత గారు చూసారు కదా మా అధ్యక్షుల వారు అలాగే మా కోశాధికారి గారు, మీకే కాకుండా మీలాంటి కొత్తగా వచ్చే నటీనటులకు అలాగే టెక్నీషియన్స్ చాలా మందికి అవకాశం ఇస్తున్నారు సార్. అలాగే మన కొత్తగా ఇండస్ట్రీకి పరిచయం అవుతుంది, తనకి మీరు ఏమైనా చెప్పగలుగుతారు?
ఖచ్చితంగా చెప్తాం. తెలంగాణ లఘు చిత్ర నిర్మాతల మండలి తరఫున 100% మేము ట్రాన్స్జెండర్స్ వీళ్ళు ఏంటి బయట సమాజంలో తలెత్తుకొని తిరిగేలాగా ఉండేటట్టు, ప్లస్ మేము కూడా వీళ్ళకు అవసరం ఉంటే ట్రైనింగ్ ఇచ్చి మా సినిమాలలో మా ఫ్రెండ్స్ తీసినటువంటి సినిమాలలో కూడా వీళ్ళకి అవకాశం ఇస్తాం. వీళ్ళకి కాకుండా ఇంకా వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నా కానీ అవకాశం ఇస్తాం. 100% అది మేము మా నిర్మాతల మండలి తరఫున ఇస్తామని చెప్తున్నాం.
అట్లనే సార్ ఇప్పుడు తెలంగాణ నిర్మాతల మండలి తరఫున టెక్నీషియన్లకు అలాగే ఆర్టిస్టులకు ప్రతి ఒక్కరికి ఉన్నది కదా. సో ఏమైనా అవమానాలు ఎదుర్కొంటే మీరు ముందడుగు వేసి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతారా?
ఖచ్చితంగా 100%
అంటే వీళ్ళకనే కాదు ప్రతి ఒక్క ఆర్టిస్ట్కు
100% మేము తెలంగాణ నిర్మాతల మండలి పెట్టిందే అందుకు. ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారి యొక్క సాధక బాధకాలు మేము ప్రాబ్లం సాల్వ్ చేద్దామని చెప్పేసి మేము ఈ నిర్మాతల మండలి పెట్టినాం. ఖచ్చితంగా మేము ఆ పని చేస్తాం.
అలాగే చిరంజీవి రెడ్డి గారు సార్, ఇప్పుడు తనంటే ఇప్పుడు వాళ్ళని చిన్న చూపు చూస్తారు. సో ఇప్పుడు మన ఇండస్ట్రీలోకి వచ్చినాక మన షార్ట్ ఫిల్మ్ పెట్టుకున్నాం అనుకో, నలుగురు అంటారు ఏ కామన్ ఎందుకు పెట్టుకున్నావు, ఆమెను పెట్టుకోవద్దు అంటున్నారు కదా. సో దాని వల్ల మీరు ఏం చెప్పగలుగుతారు?
అదే సమాజంలో అవేర్నెస్ చేయడానికి వాళ్ళకు కూడా సమాజంలో చిన్న చూపు చూడకుండా సమాజంలో ఒక గుర్తింపు రావాలనే ఉద్దేశంతోనే మేము షార్ట్ ఫిల్మ్ తీసుకోవడం జరుగుతుంది. రెండోది ఏంటంటే గవర్నమెంట్ కూడా వాళ్ళకు ఎలాగైతే వికలాంగులకు చదువుకున్న వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తారో అలాగే ట్రాన్స్జెండర్స్ కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పి ఈ మధ్య కాలంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద ఇంట్రెస్ట్ చూపిస్తాడు, ఇంకా ఎక్కువ చూపిస్తే బాగుంటుందని మా కోరిక.
Okay, thank you sir. Ashwin గారు మా అధ్యక్షుల వారు అలాగే కోశాధికారి గారు చెప్పారు. సో మీరు చెప్పినందుకు మీకు ఏమనిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవకాశాలు మాకు ఇస్తే మా టాలెంట్ కూడా మేము నిరూపించుకుంటాం. మేమే కాదు, మా లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. అందరికి అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సో చూసారు కదండి, ఒక ట్రాన్స్జెండర్ అయ్యుండి కూడా నాకు అవకాశాలు ఇస్తే మంచి మంచి పాత్రలు ఇస్తే నేను చేయగలుగుతా, నాకు అవకాశాలు ఇవ్వండి అని తను చెప్తుంది. దానిలో భాగంగా మన అధ్యక్షుల వారు అలాగే కోశాధికారి గారు కూడా మీకు ఛాన్స్ ఇస్తాం, మీకే కాదు వచ్చే ప్రతి ఒక్క నటీనటులకు అలాగే టెక్నీషియన్లకు ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాం, మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మేము సాల్వ్ అవుతామని చెప్తున్నారు. సో వాళ్ళకి మన KANTHALA TV తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. అలాగే ఈరోజు చూసారు కదండి, ఈ ఇంటర్వ్యూ అయిపోయింది. తర్వాత మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.